ఏమిరా
సార్ ఏం లేదు సార్, అక్కడ వాళ్ళు కొట్టుకుంటారు, మీరేమో ఇక్కడ నిద్రపోతున్నారు, అందుకని నేనే కొట్టాను సార్.
రే కూర్చోండి, కూర్చో, మైక్ ఆపే, మైక్ ఆపు, కూర్చో. ఎవరు ఇదేమనుకుంటారా ప్రజలు, ఏంది ఇది? ఆయనే తమ్మినేని సీతారామంలా ముసలోడైన మహానుభావుడు కొట్టు కొట్టిన అరిగిపోయింది గంట. గంట అరిగిపోతే మనకి చెప్పా స్పూన్ ఇచ్చారు కొట్టుకోమని చెప్పి. సరే, పరిస్థితి ఏంటంటే ప్రస్తుతం ఆముదాల వలసలో మన తమ్మినేని సీతారాం గారి అభివృద్ధి ఏ విధంగా ఉన్నదంటే, దీని యొక్క మనోడు చెందినంత అభివృద్ధి ఎవరు చెందలేదయ్యా. ఒక ఇసుక చేస్తాడు వ్యాపారం, మామూలుగా ఉండదు. మనోడు బయటకు వచ్చేనేమో బొట్టు పెట్టుకొని తినాక పులి సింహం అంటాడు. ఇంట్లోకైనా పోయినాడు అనుకో, అవి ఉంటాయి చూసా కుక్కపిల్ల అని అంగట మూలవటమే, అడిగి కొత్త తిప్పుతా అనాల్సిందే. ఇప్పుడైతే ఆమె chandrababu నాయుడు ముందు మెట్టుతో కొట్టిందో ఆ బుద్ధే ఇటు చరిత్ర అయిపోయింది, ఆ బుద్ధి అయిపోయింది, ఇంకేం లేదుయా. మళ్ళీ బొస్స తెరిచే తంత బర్లకు తీసి ఈడు ఎంత ఉంటాడు అంత ఉంటాడు, ఆమె ఎంత ఉంటుంది అంత ఉంటుంది. ఒక కాళ్ళు ఎత్తి మీద వేసా కూడా ఈడు నలిగిపోవాల్సిందే, సపోర్ట్కే నలిగిపోయినట్టే 2 శాతాల సందన. సరే, ఇప్పుడు ఇన్ని ఎందుకు లేకినా వాళ్ళు అసట్లేదు పడతా ఉంటారు, ఎందుకు ఆ వయసులో మనం ఎందుకు చెడ్డగా అనుకోవాలా. వీడు ఆ ఇసుక ఆముదాల వలసకాడ ఒక టోల్ గేటు, మఠం భూములు. ఆ మఠం భూములు ఏంటంటే ఎవడైనా ఇల్లు కట్టుకో ఇబ్బందిలే. ఇప్పుడు నువ్వున్నావో ఇల్లు కట్టుకుంటావో కట్టుకో అంటాడు, కట్టుకో అంటాది అంతా ఆమె. నీకు తెలుసు కదా లతీషో, నీకు తెలియదు ఏమన్నది అంతా పరిస్థితి అంతా నీకు తెలుసు కదా. ఆడ మీటర్కు కట్టాలంటే 10 లక్షలు కట్టాలి బా. ఏంది నీ కొంపకు ఇండివిజువల్ హౌస్ అయితే, అదే అపార్ట్మెంట్ అయితే 30 లక్షలు కట్టాల. నీకు ముందు అప్రూవల్కి అప్రూవల్ అన్నీ రావాలంటే దానికి ఒక 40-50 లక్షలు కట్టాల్సిందే. నువ్వు ఒక కొంప కట్టుకునేదానికి కరెంటు మీటర్కే 10 లక్షలు తీసుకుంటారంటే ఏం మామూలుగా ఉంటుంది పరిస్థితి. అదేవిధంగా ఆశా వర్కర్లు అంగన్వాడీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ జాబుల్లో పెట్టేదానికి కూడా ఆడివి మీ లతీషు మీ పిన్ని కాసుగుడు మా అంటది, లక్కీ అండి మీకు నేను జాబులో పెడతాను అని. ఏం చెప్తావు ఇంకా అభివృద్ధి ఆడదంటే ఆడది ఏడా 2 మీటర్లు రోడ్డు వేసిన పాపాను పోలా ఏమే. సరే ఏదో అటు జరుగుతుంది. మళ్ళా మొన్న అందులో కబడ్డీ ఆడినాడు. ఎందుకు మనకి ఈ వయసులో అని నేను కూడా చెప్పినా, నువ్వు చెప్పలా లతీష్, మనకి ఎందుకు ఈ వయసులో కబడ్డీ అంటే ఆయన పోయి నాకేం నవ్వొచ్చా బాబా అని ఆట పడితే బాగా పడి బాల్ పడినప్పుడు ఇంకేం లేస్తాడు బా కొడుకు అయిపోయింది. ఇంకా మీ పిన్నికి ఇచ్చారనుకున్నా లతీష్ టికెట్, మీ పిన్నికి రాకపోయా. మళ్ళా లేచాడు అంటే గట్టి బాణమే లేచాడు, మళ్ళా టికెట్ తెచ్చుకున్నాడు. సరే ఇంకీసారి సీతారాం గారు ఏం చేస్తారో తమ్మినేని గారు చూస్తాం ఏంది కథ ఏందని. కాదు లతీష్, ఇప్పుడు ఈయనేమో టికెట్ తెచ్చుకున్నాడు ఒకటి ఇచ్చారు టికెట్. సరే ఈ జనాలు లేకపోతాడేమో మీ బాబాయ్, జనాలు లేకపోతా ఉంటే ఎందుకు వచ్చావు మా ఊరికి, ఎందుకు వచ్చావు మా సొంతకని ఆడవాళ్ళు మింగుతారు. మనమేమో 175 175 గెలిచాలా, 30 సంవత్సరాల పాటు అన్నయ్య అధికారంలో ఉండాలని మనం వేడి చచ్చిమి. ఆడ కుదరకపోయా. నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, మీ డాడీతో ఏం మాట్లాడతావో మాట్లాడి దాన్ని ఏదో ఏర్పాటు చేసి ఏదో ఒకటి చెయ్యి లతీష్.